Hi hello welcome to N9 Media. నేను ప్రకాష్. ఈరోజు ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి అడ్డ మీద విశ్వకర్మలు మరోసారి ఉద్యమానికి ముందుకొచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా go back marwadi ఉద్యమం జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏ పార్టీ ఎవరికి అండగా లేకపోయినా విశ్వకర్మలు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కల్పించింది marwadi culture. మరి వాళ్ళ వల్ల ఈరోజు మా వృత్తే లేకుండా పోతా ఉంది. కాబట్టి మేము తప్పకుండా శ్రీకాంతాచారి స్ఫూర్తితో తెలంగాణలో మరో ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు శ్రీకాంతాచారి ఎల్బీ నగర్లో అంటే నిజంగా చెప్పుకోవాలన్నా కూడా ఈ ఎల్బీ నగర్ అనేది శ్రీకాంతాచారి అడ్డా. మరి ఈరోజు మీరు అంటున్నారు మార్వాడి వద్దు విశ్వకర్మలు ముద్దు అని చెప్పేసి, ఇది ఈ పోరాటం ఎంతవరకు కొనసాగించేటువంటి అవకాశం ఉన్నది?
ఈ పోరాటం అనేది ఈ యొక్క మార్వాడీలు, గుజరాత్, రాజస్థాన్ వాళ్ళు వాళ్ళ యొక్క వైఖరి, వాళ్ళు వ్యాపారాన్ని చేసుకోండి, తప్పులేదు. ఎందుకంటే భారత రాజ్యాంగం పట్ల మనం భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి దాని ప్రకారం వాళ్ళు వ్యాపారం చేసుకోండి. కానీ మా యొక్క ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కుల వృత్తులను వాళ్ళు ధ్వంసం చేసి వాళ్ళే ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిట్ పెట్టి, ఒక ప్లైవుడ్ షాపు పెట్టి, అందులో వాళ్ళ వర్కర్లను పెట్టి చేసి మా వృత్తిని ధ్వంసం చేస్తున్నాం. ఈ నిజమైన మూలవాసులం విశ్వకర్మలం. ఈ సనాతన ధర్మాన్ని రక్షించేది మేము. ఈ యొక్క మూలవాసులం, భారతదేశ మూలవాసులం ఎవరంటే విశ్వకర్మలం. ఎందుకంటే పల్లె నాగరికతకు మేము పట్టుకొమ్మలం. మేము లేని పల్లె నాగరికత లేదు. నాగలి ప్రతి ఏ కుల వృత్తి తీసుకున్నా ఆ కుల వృత్తికి ఆధారమైన వాడు విశ్వకర్మ. కానీ ఆ విశ్వకర్మకి తెలంగాణలో ఇలాంటి అన్యాయం జరిగితే మేము ఎవరిని ఆదరించాలి? మాకు రాజకీయ అండ లేదు, మేము రాజకీయంగా ఎదగలేకపోతున్నాం. ఎందుకంటే మా యొక్క వృత్తిని మేము కోల్పోయినాం కాబట్టి మేము ఆర్థికంగా బలోపేతం కాలేకపోతున్నాం. ఎందుకంటే మా వృత్తి ఎవరెవరో చేస్తున్నారు పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి. అప్పుడు మేము ఎట్లా వ్యాపారం చేసుకుంటాం, ఎట్లా వృత్తి చేసుకొని ఎట్లా డెవలప్ అవుతాం, ఎట్లా రాజ్యాంగం ముందుకు పోతాం?
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు తాగి అంటే పైసలు సంపాదించుకున్నాక 1000 రూపాయలు 2000 సంపాదించండి, ఆ పైసలు తాగడానికి ఖర్చు చేస్తారు, అందుకే మీరు బతకలేకపోతున్నారు, మమ్మల్ని అంటే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు మేము తాగడానికి ఖర్చు చేస్తున్నాం అంటారు. మరి ఒక మార్వాడి షాప్కి కార్పెంటర్ విశ్వకర్మ లేనిది కస్టమర్ ఎడికెళ్ళి వస్తుండు? విశ్వకర్మ దొరకపోతేనే కస్టమర్ వస్తుంది కదా. ఫస్ట్ టైం మేము దొరకపోతాం, మంచిగా మంచిగా ఇప్పిస్తాం, అన్ని చేస్తాం. నెక్స్ట్ టైము డైరెక్ట్ పరిచయం అయ్యి వృత్తిని ధ్వంసం చేస్తుండు, వాడే మెటీరియల్ ఇస్తుండు, వాడే పని చేపిస్తుండు. అక్కడ మా వృత్తిని మేము కోల్పోతున్నాం. ఈ వృత్తిని కోల్పోతున్నాం కాబట్టి వృత్తి రక్షణ ఇంపార్టెంట్. మా యొక్క పంచవృత్తులు ఉంటాయి: మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ, కమ్మరి, వడ్రంగి, కంచరి, శిల్పి, విశ్వజ్ఞ అంటే ఆ స్వర్ణకారులు. ఈ యొక్క వృత్తులు ఆల్రెడీ రెండు వృత్తులు ధ్వంసం అయిపోయినాయి. కమ్మరి వృత్తి పోయింది, మరియు కంచరి వృత్తి పోయింది, శిలాశిల్పి ఎన్నో ఒకదాన ఉంది. కానీ ఈ యొక్క వడ్రంగి వృత్తి మాత్రం ఒకటే కొంచెం మిగిలి ఉంది. దానిపైన గిన ఈ మార్వాడీలు ఇలాంటి కుల వృత్తి దోపిడీ చేస్తే మేము ఎక్కడ చెప్పుకోవాలి? అందుకే నేను ఒక పిలుపునిస్తున్నా, ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మలందరూ రాబోయే ఎలక్షన్లో, రాబోయే ఏ ఎన్నికల్లో అయినా మీరు పోటీ చేసి మనము రాజ్యాంగపరంగా మన వాటాని మనం పంచుకున్నట్టయితేనే, రాజ్యాంగపరంగా మన వాటాని మనం తెచ్చుకున్నప్పుడైతే మన కుల వృత్తులు మనం రక్షించబడతాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పట్ల మనం గౌరవించి ఆ యొక్క రాజ్యాంగాన్ని వినియోగించుకొని మన ఓటును వినియోగించుకొని మన బహుజన రాజ్యాధికారం మరియు విశ్వకర్మ రాజ్యాధికారాన్ని తీసుకురావాలని కోరుకుంటూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. జై.